అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. మార్చి 18వ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత అల్లకల్లోలం కాబోతుంది. అదే విధానంగా మధ్యాహ్నం 3 తర్వాత సింహరాశి వారికి ఒక రహస్యం కూడా తెలుస్తుంది. అయితే సింహరాశి వారికి ఏ అల్లకల్లోలం రాబోతుంది, ఏ రహస్యం అనేది తెలియబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క అంటే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, గ్రహచారం ఎలా ఉంటుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలోనే అదేవ రాశి. మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే కనుక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా మంచి అంటే ఇతరులకి మంచి చేయాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వారికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిని కొంతమంది కోపిష్టి వారిగా అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు కూడా ఈ రాశిలో జన్మించిన వారికి కోపం అనేది అధికంగా ఉండడం వలన వీరు జీవితంలోనే కొన్ని రకాలైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే సమాజంలో కూడా వీరికి చాలా అంటే చాలా మంచి పేరు ప్రతిష్టలు అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కోపం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది తప్ప వీరు చాలా మంచి వ్యక్తులు, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు సింహరాశి వారు. అలానే లక్ష్య సాధన కోసం ఎక్కువగా తపస్తూ ఉంటారు. లక్ష్యాన్ని సాధించేంత వరకు కూడా వీరు నిద్రపోరని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఒక ఆలోచన తట్టింది అంటే వీరు సాధించాలి అని అనుకున్నారు అనుకోండి, 100% అది సాధించే వరకు కూడా వీరు కృషిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అది ఎంతటి కష్టంతో ఉన్న పని అయినా సరే ఖచ్చితంగా ఆ యొక్క పనిలో మీరు విజయాన్ని పొందేంత వరకు కూడా ఎక్కువ కూడా మీరు అంటే దీనిని ఎక్కడ కూడా ఆపరు, మీ ప్రయత్నాన్ని ఎక్కడ ఆపరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా మొండితత్వమైనటువంటి వ్యక్తులు, చాలా అధిక మొండితత్వంతో ఉంటారు. అది ఖచ్చితంగా పనిలో మాత్రం చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏదైనా సరే అనుకున్నారు అంటే అది కావాల్సిందే, ఖచ్చితంగా అది కావాల్సిందే, కాదు లేదు కూడదు అనేటువంటి ప్రసక్తి అనేది ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారి యొక్క పట్టుదల అంత గొప్పగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అంటే ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేయడానికి ముందుకు వచ్చేటువంటి వ్యక్తులు, ఎంతైనా సరే హార్డ్ వర్క్ని చేసేటువంటి వ్యక్తులు. హార్డ్ వర్క్ని చేయడంలో ఈ రాశి వారిని మించినటువంటి వ్యక్తులు ఇంకొకరు ఉండరని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచి వ్యక్తులు, చాలా హార్డ్ వర్క్ని చేసేటువంటి వ్యక్తులు. అంతేకాకుండా వీరు అతి చిన్న వయసు నుంచి తమ యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా మోసేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చాలా భక్తి భావం అధికంగా ఉంటుంది. అందరికీ కూడా భక్తి ఉంటుంది, కానీ ఈ సింహరాశి వారికి భక్తి మరి కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు కొద్దిగా కోపాన్ని అదుపులో పెట్టుకుంటే కనుక సమాజంలోనే మీకు చాలా అంటే చాలా మంచి పేరు ఉంటుంది. అంటే ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు ఉంది, కానీ ఇంకా మంచి పేరు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి మరి మధ్యాహ్నం 3 తర్వాత అల్లకల్లోలమైనటువంటి వార్త ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక వీరు ఏదైతే పనులు చేస్తారో ఆ పనుల్లో ప్రతిఫలం అంటే అద్భుతమైన ఊహించని విధానంగా ఉంటుంది. అలానే మీకు ఖచ్చితంగా ఒక మంచి ఒక కోరిక కానీ లేదంటే ఒక మాట మనసులో అనుకున్నారనుకో అది ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యవహారాల్లో చాలా ఎక్కువగా అనుకూలత ఉందని చెప్పుకోవచ్చు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. కొందరి రాక ఇబ్బందిని కలిగిస్తుంది. పనులు ముందుకు సాగవు అని చెప్పుకోవచ్చు. పత్రాలు రెమ్యునరేషన్ అనేది తగ్గుతుంది. ప్రయాణం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దూర ప్రయాణాలు మేలు చేస్తాయి అని చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి మేలు చేస్తాయి. ఎప్పటి నుండో దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్న వారైతే ఈ సమయంలో శుభ ఫలితాలను అయితే వింటారని చెప్పుకోవచ్చు. అయితే మరి దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇష్ట దైవారాధన చేయండి. తూర్పు దిక్కుగా తిరిగి నమస్కరించుకొని ఆ తర్వాత మీరు అంటే ప్రయాణం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే అనేది ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో కాస్త శ్రద్ధను చూపించండి. ఇక మీకు అల్లకల్లోలమైనటువంటి జీవితం ఏముంటుందంటే అల్లకల్లోలమైన వార్త ఏదో తెలుస్తుందంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ వల్ల మీరు ఖచ్చితంగా ఒక అల్లకల్లోలమైనటువంటి వార్తను విని తీరుతారని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒకసారి ఒక వార్త విన్నప్పుడు అది చాలా షాకింగ్ న్యూస్లా ఉంటుంది. ఖచ్చితంగా దానిని అల్లకల్లోలం అంటూ ఉంటాము. ఇలా అంటే చాలామంది భయపడిపోతుంటారు. అంటే ఖచ్చితంగా అల్లకల్లోలం అంటే నెగిటివ్ శక్తి అనేది ఒకటే అని అనుకుంటూ ఉంటారు. నిజానికి అది ఒకటే కాదు. నిజానికి నెగిటివిటీతో పాటు మరికొన్ని కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే పాజిటివ్ కూడా ఉంటుంది. కేవలం చెడే కాకుండా మంచి కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా మీరు ఊహించినటువంటిది ఇది ఇలా అయితే బాగుండు అని చెప్పి మీరు అనుకుంటారు, కానీ అది అసలు కలలో కూడా జరగదని చెప్పి మళ్ళీ అనుకుంటారు.
ఇలాంటిది కూడా ఒక అల్లకల్లోలం కూడా షాకింగ్ న్యూస్ కిందే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలా మీకు ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్త అయితే వస్తుంది. ఇక దానివల్ల మీ కుటుంబం పరంగా మరొక పరుగు పరంగా కూడా మీకు మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా ఈ సమయంలో తీరిపోతాయి. మీరు ఈ సమయంలో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు ఈ రాశివారు. అంతేకాదు, గృహిణీలకు కూడా శుభవార్త వస్తుంది. పుట్టింటి నుండి గృహిణీలకి శుభవార్త వస్తుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ రాశి వారి సమయంలో ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ పని మొదలుపెట్టినా, ఏదైనా సరే చేస్తే ఖచ్చితంగా శుభం అనేది జరుగుతుంది. శుభ ఫలితాలను తప్పకుండా చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తాము జీవితంలో అధికంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఆ కష్టం కూడా ఖచ్చితంగా ఈ సమయంలో ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. కష్టం ఎంత ఉన్నా సరే వెనకడుగు వేసేటువంటి లక్షణం ఉండదు. ఎంతటి కష్టమైనా సరే ఖచ్చితంగా వచ్చి ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత కష్టం ఉన్నా సరే వారు ఆ కష్టాన్ని దిగమింగుకొని ముందుకు సాగిపోయి పనులు చేస్తారు. అంతే తప్ప కష్టం ఉంది కదా అని చెప్పి ఎక్కడ కూడా ఆగిపోరని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఖచ్చితంగా ఇతరులను ఆదుకునేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఓటమి ఈరోజు మీ వెనకనే ఉంటుంది కాబట్టి వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహ ఉద్యోగులు, మీకు ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బంది తెచ్చిపెడతారు. జాగ్రత్త. బలమైన పునర్నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిస్థితిని శక్తివంతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచన గల వారితో చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రులతో గడుపుతారు.
మీ బలహీనతలన్నింటినీ కూడా మీ పెటరాపిట్లే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత కలిగిన పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చును. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు ఆనందమైన కలను తెచ్చిపెడుతుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.